హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Swathi Kota, మీరు చూస్తున్నారు Swathi Kota vlogs. ఈరోజు మన ఆరోగ్యానికి ఎంతో ఆరోగ్యకరమైన జొన్న రొట్టెను, అమ్మ చేతి జొన్న రొట్టెను ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా పిండినైతే ఇలా జల్లించుకోవాలి. ఏం మనకి చెత్త అనేటిది ఏం రాకుండా జల్లించుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని వాటర్ని అయితే వేడి చేసుకోవాలి. జొన్న రొట్టె మనకి సాఫ్ట్గా రావాలి అంటే, మంచిగా చినిగిపోకుండా రావాలి అంటే వేడి నీళ్ళతోనైతే కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మంచిగా అయితే కలుపుకోవాలి. గట్టిగా ఉంటే మనకి రొట్టె చేసేటప్పుడు విరిగిపోతుంది. అలా మెత్తగా ఉంటే మనకి రొట్టె జొన్న రొట్టె చేతితో చేస్తాం కదా, సరిగ్గా అయితే రాదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. పిండి మంచిగా కలుపుకున్నప్పుడే మనకి రొట్టె అనేది మంచిగా స్పంజ్ లాగా వస్తుంది, మంచిగా ఉంటుంది. అలాగే ఈజీగా కూడా మనం చేసుకోవచ్చు. పిండి పిండి పిసకడంలోనే ఉంటుందండి రొట్టె చేయడం అనేది. ముందుగా పిండి అయితే మంచిగా పిసుక్కోవాలి, ఇలాగా చూపిస్తున్నట్టు. మరీ మెత్తగా లేదు, మరీ గట్టిగా లేదు, నార్మల్గా అయితే ఉంది. ఈ ఇలా అయితే చేసి పిసుక్కోవాలి పిండిని. ఇలా ఉన్నప్పుడే మనకి రొట్టె కరెక్ట్గా అనేది వస్తుంది. ఇప్పుడు చేత్తో మంచిగా ఒకసారి ఇలా మెదుపుకోవాలి. ఆ తర్వాత ఇలా ముద్దలాగా చేసుకొని మెల్లిమెల్లిగా చేతిలో చిన్న రొట్టెలాగా చేయాలి. చేసిన తర్వాత ఇదైతే పీట అండి, రాతెండితో చేయించుకుంది. ఇది మా అమ్మ జొన్న రొట్టె చేయడం కోసమే స్పెషల్గా చేయించుకుంది. ఈ ఇలాంటి పీట పైన రొట్టె మంచిగా పెద్దగా వస్తుందంట, జారిపోకుండా ఉంటుందంట. దానికోసమని మా మమ్మ అయితే చేయించుకుంది. ఇప్పుడు ఈ పీట పైన పొడిపిండి వేసుకొని ముందుగా మనం చేతితో చిన్నగా చేసుకున్నాం కదా రోటీ, ఆ రోటీని దీనిపైన పెట్టుకొని మంచిగా ఇలా అయితే కొట్టుకోవాలి చేతితో. మనం రొట్టె కొట్టుకునేటప్పుడు రౌండ్గా తిప్పుకుంటూ అయితే కొట్టుకోవాలి. అప్పుడే మనకి రొట్టె సన్నగా అయితే వస్తుంది మంచిగా. ఇలా తిప్పుకున్నప్పుడు మనకి ఎడ్జెస్లో కొంచెం ఇట్లా చిరిగిపోయినట్టు అవుతుంది. అలా కాకుండా చూసుకోవడం చూసుకుంటూ కొట్టుకోవాలి. ఈ విధంగానైతే కొట్టుకోవాలి. జొన్న రొట్టెలో మనకి చాలా బెనిఫిట్స్ అనేటివి ఉంటాయండి. జొన్న రొట్టె అందరికీ మంచిది. డయాబెటిక్స్ వాళ్ళు తీసుకోవచ్చు. అలాగే వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు చపాతీ తీసుకోకుండా జొన్న రొట్టె తీసుకుంటే చాలా మంచిదండి. మన పూర్వకాలంలో అందరూ మన నానమ్మ వాళ్ళు, తాత వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అందరూ జొన్న రొట్టెలు తినేవాళ్ళు. వాళ్ళైతే చాలా గట్టిగా ఉండేవాళ్ళు. మనకున్న రోజుల్లో ఇప్పుడు అన్నీ మనము కెమికల్స్తో చేసినవి ఆర్గానిక్ ఫుడ్ అయితే తీసుకోవట్లేదు. దానికోసమని ప్రతి ఒక్కరు కూడా ఇలా జొన్న రొట్టెలు చేసుకొని తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దానిపైన జొన్న రొట్టెనైతే వేసుకోవాలి. ఈ విధంగా ఫ్లేమ్ అనేది మనకి చిన్నగానే ఉండాలి, అంటే మీడియం సైజులో, పెద్దగా పెట్టుకుంటే మాడిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జొన్న రొట్టెనైతే మంచిగా కాల్చుకోవాలి. జొన్న రొట్టెలో ఉన్న బెనిఫిట్స్ మనకి ఇంకా అయితే తెలియదు, కానీ పూర్వకాలంలో ఉన్న వాళ్ళైతే ప్రతిరోజు జొన్న రొట్టె, జొన్న గటక ఇలా చేసుకొని తినేవాళ్ళు. మనకి ఇప్పుడు అంత హెల్తీ ఫుడ్ అయితే దొరకట్లేదు, కానీ దొరికినంతలో మాత్రం మనం తినడం అయితే చాలా మంచిది. వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా మంచిగా ఈ జొన్న రొట్టెనైతే తీసుకోవచ్చు. చపాతీ మనకు అంత మంచిది కాదు. ఇప్పుడు కొంచెం కాలిన తర్వాత దీనిపైన ఇలా వాటర్ అయితే అద్దుకోవాలి. ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఒక కాటన్ క్లాత్తో మా మమ్మీ అయితే ఇలా వాటర్ని అయితే అద్దుతుంది రొట్టె మొత్తంకి. ఇలా వాటర్ అద్దుకున్నప్పుడు రొట్టె కింది నుంచి ఇట్లా అంటుకోకుండా మంచిగా పైకి వస్తుందంట. ఆ తర్వాత సరాతం ఉంటుంది కదా, సరాతంతో ఈ రొట్టెనైతే ఇలా పైకి అయితే ఇలా అయితే వేసుకోవాలి, తిప్పుకోవాలి రొట్టెని ఈ విధంగా అయితే. ఫ్లేమ్ అనేది మనకి మీడియంలోనే ఉండాలి. జొన్న రొట్టె చేసుకోవడం చాలా ఈజీ అండి. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి మనకి. ఇలా జొన్న రొట్టెను మీరు మీ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా డిన్నర్లో కానీ యాడ్ చేసుకోండి. ఇది చాలా మంచిది మన హెల్త్కి. ఇప్పుడు రొట్టెనైతే ఇంకో సైడ్కి ఇలా తిప్పుకోవాలి. ఫ్లేమ్ చిన్నగా పెట్టుకొని ఎడ్జెస్ మంచిగా కాలేలా కాల్చుకోవాలి. లేకపోతే కొనకి మనకి పిండి పిండిలాగా ఉంటుంది. ఎడ్జెస్ కూడా మంచిగా కాలేటట్టు ఇలా సైడ్కి అయితే తిప్పుకొని అయితే కాల్చుకోవాలి మంచిగా. మనకి రొట్టె ఇలా కాల్చుకున్నప్పుడు మంచిగా ఇట్లా మనకి పూరిలాగా అయితే ఉబ్బుతుందండి, చూడండి ఈ విధంగా. అప్పుడే మనకి రొట్టె అనేది స్పాంజ్ లాగా వస్తుంది, మంచిగా ఉంటుంది. మంచిగా ఇలా పొంగుతుంది మనకి రొట్టె, చూడండి ఈ విధంగా. సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలి. ఒకే దగ్గర వేసి కాల్చుకుంటే మనకి మాడిపోతుంది రొట్టె, అందుకని ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ అయితే కాల్చుకోవాలి.
మా మమ్మీ అయితే చేస్తుంది చూడండి. రొట్టెలు మనకి ఇలా చాటలో వేసుకు అప్పట్లో మా మమ్మీ వాళ్ళు ఇలా వేసుకునేదంట. మా మమ్మీ ఇప్పటికి కూడా ఇలానే వేస్తుంది చాటలో. అలా వేస్తే మనకి మెత్తగా రొట్టె కాకుండా కొంచెం గట్టిగా ఉంటుంది, తినడానికి మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకదాని మీద ఒకటి వేస్తే దాని వేడికి అది ఆవిరి వచ్చి మెత్తగా అయిపోతుందంట పిండిలాగా. అందుకోసమని ఇలా వేసుకునేది వాళ్ళంట అప్పట్లో వాళ్ళు. ఇప్పటికి కూడా మా మమ్మీ అలాగే వేస్తుంది చూడండి. ఇప్పుడు ఇంకొకటి మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా మంచిగా పొంగుతుంది రొట్టె అయితే మనకి. చూడండి, ఇలా వాటర్ అయితే మంచిగా అద్దుకోవాలి. వాటర్ మొత్తం రొట్టె పైన మంచిగా అద్దుకున్న తర్వాత మనం రొట్టెని తిప్పి ఇంకా వెనకాల సైడ్ అయితే కాల్చుకోవాలి. ఈ విధంగా మనకి జొన్న రొట్టె అయితే మెత్తగా రావాలంటే ఈ విధంగా కాల్చుకుంటే చూడండి మంచిగా కాలుతుంది. అలాగే మనకి జొన్న రొట్టె చాలా మెత్తగా వస్తుంది. మనకి ఏ కర్రీలోనైనా ఈ జొన్న రొట్టెనైతే తీసుకోవచ్చు. ఇంకా ఆకుకూరలలో అయితే ఇంకా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మనకి కలగూర ఫ్రై కానీ లేదా పాలకూర పప్పు అయినా ఇలా ఆకుకూరలతో పాటు జొన్న రొట్టె తీసుకుంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా అయితే తిప్పుకుంటూ కాల్చుకోవాలి, మాడిపోకుండా. అలాగే మనకి ఎడ్జెస్ కూడా మంచిగా కాలేలా అయితే కాల్చుకోవాలి. చూడండి, ఇలా మనం కొద్ది కొద్దిగా ప్రెస్ చేసుకుంటున్నప్పుడు మనకి రొట్టె అనేది మంచిగా పొంగుతుంది. చూడండి, ఈ విధంగా అయితే అప్పుడే మనకి జొన్న రొట్టె పొరలులాగా వస్తుంది ఈ విధంగా పొంగినప్పుడు. ఇప్పుడు ఎడ్జెస్ అయితే మంచిగా కాల్చుకుందాం. చూడండి ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. మెత్తగా స్పాంజ్ లాగా అయితే ఉన్నాయి చూడండి. ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. జొన్న రొట్టె రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.